శ్రీ గురుభ్యో నమః.
Thiruppavai ఇరవై ఏడవ pasuram. கூடாரை வெல்லும் சீர் கோவிந்தா உந்தன்னை பாடிப் பறைகொண்டு யாம் பெரு சம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள் வலையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் அதன் பின்னே பார் சோறு மூடனை பெய்து முழங்கை வழிவார கூடியிருந்து குளிந்தேலோரெம்பாவாய்.
ఈ ఇరవై ఏడవ పాసురంలో మన ఆండాళ్ తల్లి గోపికలతో కూడి శ్రీకృష్ణునితో ఇంకా ఇలా సంభాషిస్తున్నారు. నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనస్సులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా ఓ గోవింద, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేని మా కోరిక నీ అనుగ్రహానికి పాత్రులమై మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లు ఉండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియములు, చెవి క్రింద భాగమున దాల్చెడి దుద్దులు, పైభాగమున పెట్టుకొనడి కర్ణరూపులు, కాలి అందలు మొదలగు అనేక ఆభరణములను మేము దాల్పవలయను. తరువాత మంచి మంచి చీరలను దాల్పవలయను. దాని తరువాత పాలు అన్నము మునుగునట్లు నేయి పోసి ఆ మధుర పదార్థము మా మోచేతి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చుని చల్లగా హాయిగా భుజింపవలెను. ఇది మా కోరిక. ఇట్లయినా మా వ్రతము మంగళప్రదమైనట్లే అని శ్రీకృష్ణునితో విన్నవించిరి.
ఆండాళ్ తిరువడిగలే శరణం.